యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భారీ స్కామ్ వెలుగులోకొచ్చింది. ఎకనామిక్స్ టైమ్ కథనం ప్రకారం యూనియన్ బ్యాంక్ గత ఏడాది సుమారు రెండు లక్షల బుక్స్ కొనుగోలు చేయడానికి ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు ఖర్చు చేసినట్టు తేలింది. ప్రభుత్వ రంగానికి చెందిన ఈ bank India at hundred envisioning tomorrow's economic power house అనే పుస్తకాన్ని పాఠశాలలు, కళాశాలలు, గ్రంథాలయాలకి బుక్కులను పంపిణీ చేయాలని ఉద్దేశించి ఆర్డర్ పెట్టింది. భారత మాజీ chief economic adviser Krishnamurthy V Subramanian ఈ బుక్కును రాశారు. ఆ తర్వాత ఆయన అంతర్జాతీయ ద్రవ్య నిధిలో భారత నామినీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. అయితే ఇటీవలే భారత ప్రభుత్వం ఆ పదవి నుంచి తప్పించింది. పుస్తకం ప్రమోషన్కు సంబంధించి వచ్చిన ఆరోపణల కారణంగా ఆయనను పదవి నుంచి తప్పించినట్టు తెలుస్తోంది. పుస్తకం ప్రచురణకు ముందు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో బ్యాంకు కేంద్ర కార్యాలయం నుంచి పద్దెనిమిది జోనల్ హెడ్లకు లేఖలు పంపినట్టు వెలుగులోకొచ్చింది. అందులో ప్రతి జోన్ పదివేల ఐదు వందల ఇరవై ఐదు పేపర్ బ్యాగ్ ప్రతులు మూడు వందల యాభై రూపాయల చొప్పున, పదివేల నాలుగు వందల ఇరవై రెండు హార్డ్ కవర్ ప్రతులు ఐదు వందల తొంభై ఏడు రూపాయల చొప్పున కొనుగోలు చేయాలని ఉత్తర్వులున్నాయి. ఈ మొత్తం లావాదేవీల విలువ ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లుగా తేలింది. ఈ పుస్తకాలను బ్యాంక్ దేశవ్యాప్తంగా ఉన్న కస్టమర్లకు, విద్యా సంస్థలకు పంపాలని నిర్ణయించారు. అయితే ఇది పూర్తిగా కేంద్ర కార్యాలయం నిర్ణయమా లేదా ఇతర శాఖల ఆదేశాలున్నాయా అనేది స్పష్టత లేదు. ఈ కొనుగోలుకు సంబంధించి ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లలో సగం మొత్తాన్ని ముందస్తుగా రూపా పబ్లికేషన్కు చెల్లించారు. మిగిలిన మొత్తాన్ని సంబంధిత ప్రాంతీయ కార్యాలయాలు బడ్జెట్ ద్వారా చెల్లించాల్సిందిగా తెలిపారు. కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నిర్వహించిన బోర్డు సమావేశంలో రేటిఫై చేయడానికి తీసుకెళ్లినప్పుడు మార్కెటింగ్ ప్రచార బాధ్యతలున్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నితేష్ రంజన్ దీనిపై సమాచారం లేదని చెప్పి ఆ ఖర్చును ఆమోదించేందుకు నిరాకరించారు. ఈ కొనుగోలును ఏ అధికారంతో జనరల్ మేనేజర్ గిరిజా మిశ్రా ఆమోదించారనే విషయాన్ని బోర్డు ప్రశ్నించింది. బ్యాంక్ ఎండీ మణిమేఖలై తాను మిశ్రాకు ఈ కొనుగోలు చేయమని చెప్పానని, అయితే నియమాలను ఉల్లంఘించవద్దని చెప్పానని బోర్డుకు వివరించారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరున మిశ్రాను సస్పెండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బ్యాంకు లావాదేవీలో లోపాల్ని గుర్తించేందుకు కేపీఎంజీ అనే కన్సల్టెంట్ సంస్థను నియమించింది. జనవరి చివరి నాటికి ఈ సంస్థ తన నివేదికను సమర్పించినా దాని విషయాలు ఇప్పటి వరకు బయటకు రాలేదు.